తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు అమ్మకానికి పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆ ల్యాండ్ అమ్మకపోతే ఆ నాలుగు వందల ఎకరాలలో ఇంకొక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు లేవని చెప్పేసి ప్రభుత్వ భూములను, యూనివర్సిటీ భూములను అమ్మడం చాలా సిగ్గుచేటైన విషయం. మరి రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు చెలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తే దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం ఐదు గంటలకు భూపాలపల్లి జయశంకర్ జిల్లా ఏఐఎస్ఎఫ్ నాయకులందరినీ కూడా నా నాలుగు గంటల నుంచి ఆరు గంటల ప్రాంతంలో అందరినీ అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టులను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యక దేశం. ఈరోజు ప్రశ్నించడానికి లేదంటే ఆ హక్కులను కాపాడుకున్నటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము మరొకసారి హెచ్చరిస్తున్నాం, మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రభుత్వ భూములను అమ్మకండి, యూనివర్సిటీ భూములను అమ్మకండి అని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. సత్కు ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, భూపాలపల్లి.